Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L twenty twenty ఫోర్లో match number fifty three Chennai Super కింగ్తోని పంజాబ్ కింగ్స్ అయితే తలపడనుంది. మరోసారి అయితే ఈ రెండు జట్లు అయితే తల తలపడనున్నాయి. మరి చెన్నై సూపర్ కింగ్ ప్రతీకారం తీర్చుకుంటుందా లేదా అయితే చూడాలి. అదేవిధంగా వీర ఇరు జట్ల యొక్క బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది అనే విషయాలు కూడా పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇప్పటివరకు అయితే యాభై రెండు మ్యాచ్లు అయితే కంప్లీట్ కావడం జరిగింది. యాభై మూడు మ్యాచ్లో వచ్చేసరికి పంజాబ్ కింగ్తో defending champion Chennai Super King తలపడనుంది. మ్యాచ్ వచ్చేసరికి ధర్మశాల వేదిక అయితే మ్యాచ్ అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇరు జట్లు అయితే ఒకసారి అయితే తలపడ్డాయని కూడా ఆ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ అద్భుతంగా బ్యాటింగ్తో పాటు బౌలింగ్తో రాణించడంతోనే అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది చెన్నై సూపర్ కింగ్ పైన. అదేవిధంగా మరోసారి రెండు జట్లు అయితే తలపడనుంది. ఈసారి చెన్నై సూపర్ కింగ్ ప్రతీకారం తీర్చుకుంటుందా లేదా, లేదా మరొకసారి పంజాబ్ కింగ్ విజయ్ కేతనం ఎగిరేస్తుందని అయితే చూడాలి. ఇరు జట్లు పాయింట్ టేబుల్లో చూసుకుంటే చెన్నై సూపర్ కింగ్ మొత్తం ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో పది మ్యాచ్లు ఆడడం జరిగింది. అందులో ఐదు విజయాలు, ఐదు అపజయాలతోని ఐదో ప్లేస్లో అయితే కొనసాగుతుంది పంజాబ్ మన చెన్నై సూపర్ కింగ్. అదేవిధంగా పంజాబ్ కింగ్ విషయానికి వచ్చినట్లయితే పది మ్యాచ్ ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో పంజాబ్ కింగ్ పది మ్యాచ్లు ఆడడం జరిగింది. అందులో నాలుగు విజయాలు, ఆరు ఓటములతోని ఏడో స్థానంలో అయితే కొనసాగుతుంది. ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, అదేవిధంగా వాళ్ళ బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అంటే ముందుగా చెన్నై సూపర్ కింగ్ విషయానికి వచ్చినట్లయితే చెన్నై సూపర్ కింగ్ గత మ్యాచ్ పంజాబ్ కింగ్తోనే జరిగింది. ఆ మ్యాచ్లో వచ్చేసరికి చెన్నై బ్యాటింగ్ లైనప్, అదేవిధంగా బౌలింగ్ లైనప్ పూర్తిగా అంటే పూర్తిగా డిసప్పాయింటెడ్ చేసిందని చెప్పుకోవచ్చు చెన్నై సూపర్ కింగ్. ఆ మ్యాచ్లో వచ్చేసరికి రుతురాజ్ గైక్వాడ్, అదేవిధంగా అజింక్య రహానే ఇద్దరు మాత్రమే రాణించడం జరిగింది. మిగతా బ్యాటర్లు మాత్రం అయితే పూర్తిగా అంటే పూర్తిగా విఫలం అవడం జరిగింది. అందుకే చెన్నై సూపర్ కింగ్ ఓడిపోవడానికి ప్రధాన కారణమైందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్ డిసడ్వాంటేజ్ ఏంటంటే అందరు బౌలర్లు ఇంజూరీ కావడంతో, కొత్త బౌలర్లు రావడంతో బౌలింగ్ డిపార్ట్మెంట్ పూర్తి అంటే పూర్తిగా విఫలం అవడం జరిగింది. అందుకే చెన్నై సూపర్ కింగ్ పంజాబ్ కింగ్తో జరిగిన మ్యాచ్లో ఓడిపోవడానికి సెకండ్ కారణమైందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరోసారి పంజాబ్ కింగ్తో అయితే చెన్నై సూపర్ కింగ్ తలపడనుంది. ఈసారి ఎలాగైనా సరే ప్రతీకారం తీర్చుకునే విధంగా అయితే చెన్నై సూపర్ కింగ్ ఈ మ్యాచ్లో వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్ బ్యాటింగ్తో పాటు బౌలింగ్లో కూడా రాణిస్తేనే గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే దీపక్ చాహర్, శార్దూల్ ఠాకూర్, ముస్తాఫిజుర్ రహమాన్, రవీంద్ర జడేజా, మోహన్ అలీ వంటి ప్లేయర్స్ మాత్రం తప్పకుండా రాణించాలి. వీళ్ళు బౌలింగ్ పొజిషన్లో రాణించకపోవడమే గత మ్యాచ్లో ఓడిపోవడం జరిగింది. ఎలాగైనా సరే రెండో మ్యాచ్లను తప్పకుండా రాణించి చెన్నై సూపర్ కింగ్ గెలవాలి. లేకపోతే చెన్నై సూపర్ కింగ్ ప్లే ఆఫ్ వెళ్ళే అవకాశాలు మరింత సంక్లిష్టం అవుతాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నాలుగు మ్యాచ్లు ఉండడం జరిగింది. నాలుగు మ్యాచ్లు కన్ఫామ్గా మూడు మ్యాచ్లు గెలితే ప్లే ఆఫ్ వెళ్ళే అవకాశం ఉంటుంది. నాలుగు మ్యాచ్లు గెలితే ఇంకా ఈజీగా అంటే ఈజీగా ప్లే ఆఫ్కి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. నెక్స్ట్ జరగబోయే మ్యాచ్లన్నీ కూడా చెన్నై సూపర్ కింగ్స్ చాలా అంటే చాలా కీలకం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే పంజాబ్ కింగ్తో జరగబోయే మ్యాచ్ చెన్నై సూపర్ కింగ్ యొక్క ప్లేయింగ్ లెవెన్ మాత్రం అయితే ఈ విధంగానే ఉండబోతుంది. Ajinkya Rahane, Ruturaj Gaikwad, Daryl Mitchell, Moeen Ali, Shivam Dube, Ravindra Jadeja, Mahendra Singh Dhoni, Deepak Chahar, Shardul Thakur, Richard Klaasen, Matheesha Pathirana, Summer విడ్జ్తో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే బౌలింగ్ పొజిషన్లో పాటు బ్యాటింగ్ పొజిషన్ స్ట్రాంగ్గానే ఉంది. గత మ్యాచ్ లాగా బ్యాటింగ్ అండ్ బౌలింగ్ రెండు విధాలుగా విఫలమైతే చెన్నై సూపర్ కింగ్ మరోసారి అయితే ఓటమి అయితే ఖరారు అవుతుంది. పంజాబ్ కింగ్తో జరగబోయే మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్ మాత్రమైతే బ్యాటింగ్తో పాటు బౌలింగ్లో రాణిస్తేనే విజయం దక్కే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా పంజాబ్ కింగ్ విషయానికి వచ్చినట్లయితే పంజాబ్ కింగ్స్ రీసెంట్గానే చెన్నై సూపర్ కింగ్ పైన అద్భుతమైన విజయం నమోదు చేయడం జరిగింది. ముఖ్యంగా పంజాబ్ కింగ్స్ బౌలర్ మాత్రం అయితే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది ఆ మ్యాచ్లో వచ్చేసరికి. ముఖ్యంగా స్పిన్నర్లు వచ్చేసరికి హర్మీత్ బార్, రాహుల్ చాహర్ మాత్రం అయితే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. నాలుగు ఓవర్లు వేసి హర్మీత్ బార్ పదిహేను రన్స్ ఇవ్వడం జరిగింది. రాహుల్ చాహర్ నాలుగు ఓవర్లు వేసి కేవలం పదహారు రన్స్ ఇవ్వడం జరిగింది. ఇద్దరు చెర రెండు వికెట్లు తీయడం జరిగింది. స్పిన్ మాత్రమైతే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ వేయడం జరిగింది పంజాబ్ బౌలర్స్ మాత్రమైతే. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో కసాడో రబడా, అర్ష్దీప్ సింగ్, సామ్ కరణ్, హర్షల్ పటేల్ వంటి బౌలర్స్ కూడా అద్భుతంగానే రాణించడం జరిగింది చెన్నై సూపర్ కింగ్తో జరిగిన మ్యాచ్లో. అదేవిధంగా మరోసారి పంజాబ్ కింగ్స్ వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్తోనే తలపడింది ఈ మ్యాచ్లో. మరి మరో మరోసారి పంజాబ్ బౌలర్లు రెచ్చిపోతే మాత్రం అయితే చెన్నై సూపర్ కింగ్ ఓడిపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అదేవిధంగా పంజాబ్ బ్యాటింగ్ విషయానికి వచ్చినట్లయితే ప్రభు సిమ్రాన్ సింగ్, జానీ బెస్టో, రుసి లియో, శశాంక్ సింగ్ వంటి సామ్ కరణ్ వంటి బౌలర్ బ్యాట్ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణిస్తున్నారు. గత మ్యాచ్లో వీళ్ళు రాణించడంతోనే అద్భుతమైన విజయం దక్కిందని కూడా చెప్పుకోవచ్చు. చెన్నై సూపర్ కింగ్తో జరగబోయే మ్యాచ్లో మరి పంజాబ్ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుందంటే ఒకసారి చూసుకుంటే Prabhsimran Singh, Jonny Bairstow, Rilee Rossouw, Shashank Singh, Jitesh Sharma, Ashutosh Sharma, Sam Curran, Harmeet beer bar, Harshal Patel, Kagiso Rabada, Rahul Chahar, Arshdeep Singh వంటి ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే బ్యాటింగ్తో పాటు బౌలింగ్ పొజిషన్ అయితే స్ట్రాంగ్గానే ఉందని చెప్పుకోవచ్చు. ఇరు జట్లు అయితే కంపేర్ చేసుకుంటే ఇరు జట్లు అయితే సమవుజ్జులుగానే కనిపిస్తున్నాయి. మ్యాచ్ వచ్చేసరికి ధర్మశాల వేదిక అయితే ఈ మ్యాచ్ అయితే జరగనుంది. ధర్మశాల పిచ్ రిపోర్ట్ వచ్చేసరికి అటు బ్యాటింగ్తో పాటు బౌలింగ్ కూడా సహకరించే అవకాశం అయితే ఎక్కువ అంటే ఎక్కువ కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ధర్మశాల వేదిక ఇదే తొలి మ్యాచ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా ధర్మశాల పిచ్ వచ్చేసరికి స్పిన్కు అదేవిధంగా స్పేస్కు అనుకూలంగా ఉంటుంది, బ్యాటింగ్ కూడా అనుకూలంగా ఉంటుంది. ఎక్కువ అంటే ఎక్కువ స్పిన్కి అయితే చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుందని అయితే పిచ్ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. అయితే టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే సెకండ్ ఇన్నింగ్స్ ఆడిన మ్యాచ్లే ఈ పిచ్ పైన అయితే గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉండడం జరిగింది. అందుకే టాస్ గెలిచిన టీం మాత్రమే అయితే మొదటగా బౌలింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఫస్ట్ ఇన్నింగ్స్ ఆడినా కూడా సేమ్ రిజల్టే ఉన్నాయి. కాకపోతే టాస్ గెలిచిన టీం బౌలింగ్ బౌలింగ్ మొదటగా బౌలింగ్ చేసిన టీం అయితే కొంచెం అడ్వాంటేజ్ అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ రేషియో మాత్రమైతే ఉండడం జరిగింది first innings, second innings. Match prediction విషయానికి వచ్చినట్లయితే ఈ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ పైన అయితే చెన్నై సూపర్ కింగ్ అద్భుతమైన విజయం అయితే నమోదు చేస్తున్నది నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. మీ ప్రిడిక్షన్ ఏ విధంగా ఉంది, ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.